I C C T twenty world cup ఉత్కంఠ రోజు రోజుకు పెరుగుతుంది. నిన్న జరిగిన సౌత్ ఆఫ్రికా మరియు ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య match one of the best match అని చెప్పుకోవాలి. నిన్న జరిగిన ఫస్ట్ మ్యాచ్ లో గ్రూప్ డి నుండి అహ్మదాబాద్ వేదికగా సౌత్ ఆఫ్రికా మరియు ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరగగా, సౌత్ ఆఫ్రికా ముందుగా బ్యాటింగ్ చేసి ఇరవై ఓవర్లో ఆరు వికెట్లు కోల్పోయి నూట ఎనభై ఏడు పరుగులు భారీ స్కోర్ చేసింది. చేజింగ్ లో ఆఫ్ఘనిస్తాన్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లో నూట ఎనభై ఏడు పరుగులు చేసి ఆల్అౌట్ అయింది. ఆఫ్ఘనిస్తాన్ బ్యాట్స్మెన్ రహ్మాన్ గుర్బాజ్ నలభై రెండు బంతులు ఎనభై నాలుగు పరుగులు చేసి అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. మ్యాచ్ టై కావడంతో సూపర్ ఓవర్కి వెళ్ళింది. సూపర్ ఓవర్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ పదిహేడు పరుగులు చేసింది. పద్దెనిమిది పరుగులు చేజింగ్తో బరిలో దిగిన సౌత్ ఆఫ్రికా చివరి బంతికి ఏడు పరుగులు అవసరమయ్యి ఉండగా, ఆ సమయంలో స్టబ్స్ సిక్స్ కొట్టి మ్యాచ్ మళ్ళీ టై చేశాడు. సెకండ్ సూపర్ ఓవర్లో సౌత్ ఆఫ్రికా ముందుగా బ్యాటింగ్ చేసి ఇరవై మూడు పరుగులు చేసింది. సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్స్ మిల్లర్ రెండు సిక్స్లు కొట్టగా స్టబ్స్ సిక్స్ కొట్టి భారీ స్కోర్ చేసింది. ఇరవై నాలుగు పరుగులు టార్గెట్ తో బరిలో దిగిన ఆఫ్ఘనిస్తాన్ మొదటి రెండు బాల్ డాట్ అవడంతో నాలుగు బాల్ ఇరవై నాలుగు రన్స్ అవసరం ఉండగా, ఆ సమయంలో గుర్బాజ్ వరుసగా మూడు సిక్స్లు కొట్టాడు. లాస్ట్ బాల్ సిక్స్ రన్స్ కొట్టాల్సి ఉండగా గుర్బాజ్ అవుట్ అవడంతో ఆఫ్ఘనిస్తాన్ పంతొమ్మిది రన్స్ మాత్రం చేయగలిగింది. నాలుగు పరుగులు తేడాతో ఓటమి పాలైంది. నిన్న జరిగిన సెకండ్ మ్యాచ్ లో గ్రూప్ డి నుండి కొలంబో వేదికగా ఆస్ట్రేలియా మరియు ఐర్లాండ్ జట్ల మధ్య జరగగా, ఆస్ట్రేలియా ముందుగా బ్యాటింగ్ చేసి ఇరవై ఓవర్లో ఆరు వికెట్లు కోల్పోయి నూట ఎనభై రెండు రన్స్ భారీ స్కోర్ చేసింది. ఐర్లాండ్ చేజింగ్ పదహారు పాయింట్ ఐదు ఓవర్లో నూట పదిహేను పరుగులకు ఆల్అౌట్ అయింది. అరవై ఏడు పరుగుల తేడాతో ఆస్ట్రేలియా మ్యాచ్ విజయం సాధించింది. నిన్న జరిగిన మూడో మ్యాచ్ గ్రూప్ సి నుండి బొంబాయి వేదికగా వెస్టిండీస్ మరియు ఇంగ్లాండ్ జట్ల మధ్య. వెస్టిండీస్ ముందుగా బ్యాటింగ్ చేసి ఇరవై ఓవర్లు ఆరు వికెట్లు కోల్పోయి నూట తొంభై ఆరు పరుగులు భారీ స్కోర్ చేసింది. చేజింగ్లో ఇంగ్లాండ్ పంతొమ్మిది ఓవర్లో నూట అరవై ఆరు పరుగులకు ఆల్అౌట్ అయింది. ముప్పై పరుగుల తేడాతో వెస్టిండీస్ విజయం సాధించింది. ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు క్యాండీ వేదికగా శ్రీలంక మరియు ఒమన్ జట్ల మధ్య మొదటి మ్యాచ్ జరగబోతుంది. మధ్యాహ్నం మూడు గంటలకు ముంబై వేదికగా నేపాల్ మరియు ఇటలీ జట్ల మధ్య రెండో మ్యాచ్ జరగబోతుంది. సాయంత్రం ఏడు గంటలకు ఢిల్లీ వేదికగా ఇండియా మరియు నమీబియా మధ్య మూడో మ్యాచ్ జరగబోతుంది. నిన్న డబుల్ సూపర్ ఓవర్ థ్రిల్లర్ చూసాం. ఈ రోజు మ్యాచ్ ఎలా ఉంటాయో చూడాలి.